కళా మహోత్సవ్ 2024 పేరిట ఈశాన్య రాష్ట్రాల వేడుకలు నిర్వహించనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 28వ తేదీన ఈ వేడుకల్ని ప్రారంభిస్తారు. ఈ నేపథ్యంలో వేడుకల వివరాల్ని రాష్ట్రపతి కార్యాలయం ప్రకటించింది. కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 29 నుంచి అక్టోబర్ 6వ తేదీ వరకు భారతీయ కళా మహోత్సవ్ 2024 వేడుకలు జరుగుతాయి. ఈశాన్య రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాలు, కళలు, వంటకాలు, ఆచార వ్యవహారాలు, జానపదాలను ఇతర రాష్ట్రాలకు కూడా పరిచయం చేసే లక్ష్యంతో ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 300 మంది కళాకారులు పాల్గొని రకరకాల కళల్ని ప్రదర్శిస్తారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కార్యక్రమాలు కొనసాగుతాయి. సందర్శకులు rashtrapatibhavan.gov.in website ద్వారా స్లాట్ని బుక్ చేసుకోవడం ద్వారా ఈ మహోత్సవంలో పాల్గొనవచ్చు. ప్రవేశం ఉచితం కాగా రాష్ట్రపతి నిలయం, బొల్లారం, సికింద్రాబాద్ వద్ద వాకిన్ సందర్శకుల కోసం ఆన్ the spot booking సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. తెలంగాణ తిరుపతిగా